మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు పదహారవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీవు పోవు చోటు నెలను నీకు తోడయుండి నీ శత్రువులందరినీ ఎదుట నిర్మూలము చేసి లోకములోని ఘనులైన వారికి కలుగు చేసి కలుగు పేరు నీకు కలుగు చేసి ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవదేవుడు తెలియచేస్తున్నటువంటి మాట, నీవు పోవు చోటుకెల్లా నీకు తోడుగా ఉంటాడంటాడు. నువ్వు ఏ ప్రయత్నమైతే చేస్తున్నావో, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ పనుల్లో దేవుడు నువ్వు ఏ ప్రయత్నం చేసినా, నీ చదువుల విషయంలో, నువ్వు తలపెడుతున్నటువంటి చేతి పనుల విషయంలో, నువ్వు ప్రారంభిస్తున్నటువంటి వ్యాపార విషయంలో నీవు పోవు చోటుకెల్లా దేవుడు నీకు తోడై ఉన్నాడంట. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తోడుగా ఉన్నాడనే విషయాన్ని గుర్తెరిగి, దేవుడు నా ఎంట ఉన్నాడనే విషయాన్ని గుర్తెరిగి, దేవుడు నా ఎంటే ఉన్నాడనే విషయాన్ని నీ హృదయంలో తలంచుకుని యథార్థవంతుడు వై ప్రవర్తించు. యథార్థవంతురాలాగా నీ ప్రయత్నాన్ని, నీ వ్యాపారాన్ని, నీ ఉద్యోగాన్ని, నీకివ్వబడినటువంటి చదువుని, నీ ఒంటరిగా జీవిస్తూ జీవితంలో గడుపుతున్నటువంటి నీ ఒంటరితనాన్ని, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు గనుక నేను అతిక్రమముల వైపు, నేను తప్పుడు వైపు, మార్గము వైపుకు నడవకూడదు అని నీ విషయాన్ని నీవు గుర్తెరిగి నడవమని ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దాసునుగా మీకు ఈ వాగ్దానాన్ని తెలియజేస్తున్నాను. అంటాడు రెండవ మాట, నీ శత్రువులందరినీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలన చేసి, దేవుడు రెండవదిగా చెప్తున్నాడు, దేవుడు నా ఎంట ఉన్నాడని భయభక్తులతో దేవుని వైపు చూస్తూ ముందుకు నడిచిన యెడల నీ శత్రువులందరినీ నిర్మూలన చేసేస్తాడు. ప్రియ సహోదరుడా, ఈరోజు నీ శత్రువు ఏది? నీ అనారోగ్యమా? దేవుడు నిర్మూలన చేస్తాడు. దేవుడు నా యొద్ద ఉన్నాడని చెప్పి భయభక్తులు కలిగి ఆయనకు లోబడి ఆయనతో నీవు నడిచిన ఎడల దేవుడు నిర్మూలమైపోతుంది నీ అనారోగ్యము. రెండు, నీ ఆర్థిక ఇబ్బందుల ఆర్థిక ఇబ్బందులు యేసయ్య నిర్మూలన చేస్తాడని దేవదేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఏ సమస్యలతో నీవు సట్టమట్ట సతమతమైపోతూ, ఏ సమస్యలు నిన్ను వెనక గుంజి వేస్తూ ఉన్నాయో, ఆర్థికంగా ద్వారాలు తెరవబడకుండా కృంగిపోతూ ఉన్నావో, నా దేవుడు అంటున్నాడు ఈ ఉదయకాలం నీతో, వాటిని నిర్మూలన చేస్తానంటున్నాడు. వాటిని కనబడకుండా చేస్తానని దేవదేవుడు తెలియజేస్తున్నాడు. ఇక ఎన్నటికీ ఉండవు. పిగివేస్తాడు, పెగిలించి వేస్తాడు.
నమ్ము, ఆయన నా వైపు ఉన్నాడని భయభక్తులు కలిగి నువ్వు బ్రతకాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, నువ్వు ఆయన నా ఎదుట ఉన్నాడని భయభక్తులు కలిగి నువ్వు బ్రతికిన ఎడల నీ జీవితంలో నీకెదురవుతున్నటువంటి ప్రతి శత్రువును నిర్మూలన చేస్తాడు. మూడోదిగా లోకములో ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగు చేస్తాను అంటున్నాడు. లోకంలో గనులు అవ్వాలి అంటే ఒక ఉన్నతమైన స్థితి, గొప్ప స్థితి వారు బ్రతకాలి. అనగా అక్రమములు, అన్యాయాలు, మోసాలు, మాయలు చేస్తే వారు పేరు ప్రఖ్యాతుల కొరకు అనేక రీతులుగా ప్రయాసపడుతూ ఉంటారు. నీవైతే నా యందు భయభక్తులు కలిగి నేను చెప్పే ప్రతి మాటకు విధేయత చూపుతూ నాకు లోబడి బ్రతుకు, నేను ఏ విషయంలో నిన్ను వదిలిపెట్టలేదు అని నువ్వు గుర్తెరిగి ప్రతి విషయం దేవుడు నన్ను చూస్తున్నాడు అని ఆయనకు లోబడి బ్రతికే వ్యక్తిగా నీవు జీవించిన యెడల నీ జీవితంలో లోకంలో ఉన్న గనులు, మాయలు, మోసాలు, తప్పుడు పనులు అనేకులకు ఆటంకం కలిగించు వారు ఆ పేరు సంపాదిస్తారు. నీవైతే నా యందు భయభక్తులు కలిగి నా యందు క్రమశిక్షణతో లోబడి నేనున్నానని ధైర్యంతో విశ్వాసంతో నువ్వు జీవిస్తూ నేను చెప్పే ప్రతి మాటకు విధేయత చూపే వ్యక్తివి అయితే వారికి అంత ప్రయాసపడితే వస్తుంది ఆ ఘనమైన స్థితి. నువ్వు ఏమీ చేయవలసిన పని లేదు. నా యందు భయభక్తులు కలిగి నీ ప్రవర్తన అంతయు నాకు అప్పచెప్పి బ్రతికితే నీకు ఘనమైన స్థితి అనుగ్రహిస్తానని దేవదేవుడు తెలియజేస్తున్నాడు. కనుక అట్టి దేవుని లోబడి ఆయనకు విధేయత చూపు కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఉదయకాలం ముందు నీ బిడ్డలైన వారు ఎందరు బిడ్డలు ఈ మాటలు వినుచున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సన్నిధితో సదాకాలం తోడే వెంబడించి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును.